అమ్మగారి చేతుల మీదుగా జరుగుతుంది. మాదారపు వెంకటేష్ గారు వారి చేతుల మీదుగా కేక్ కటింగ్.
అటు నుంచి లైటింగ్ పడుతుంది.
ఆయనకు అసలు ఈ రాజకీయాలతో సంబంధమే లేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి పౌరుడు, ప్రతి ఒక్క మహిళ సంతోషంగా ఉండాలి, యువతంతా కూడా బాగుపడాలి అన్న ఉద్దేశంతో ఆయన రాజకీయాల్లోకి రావటం జరిగింది. మొట్టమొదటిగా ఆయన వచ్చిన వెంటనే మనకి కార్యకర్తలకి ఏదైనా ఒక కార్యక్రమం చేయాలని వారి సభ్యత్వం మీద 2 లక్షల రూపాయలు యాక్సిడెంట్ అయితే ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు లోకేష్ బాబు గారు. తర్వాత 19లో మంగళగిరి నుంచి పోటీ చేసి స్వల్పంగా ఓడిపోయినప్పటికీ పార్టీని బ్రతికించాలి, పార్టీతో పాటు మనం కూడా ముందుకు వెళ్ళాలి అనే ఉద్దేశంతో యువగళం పేరుతో పాదయాత్రని మొదలుపెట్టి పాదయాత్రని చేస్తూ ఉండగా అతని తండ్రిని మన నాయకుడైన చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి 53 రోజులు జైల్లో ఉంచిన సందర్భంలో ఆయన మొక్కవోని ధైర్యంతో ఢిల్లీ వరకు వెళ్ళి అందరితో కూడా మాట్లాడి ఈరోజు ఆయనకు బెయిల్ తీసుకొచ్చి ముందుకు నడిపించారు. ఆయన పైకి వచ్చిన వెంటనే మళ్ళీ పాదయాత్రని మొదలుపెట్టి విశాఖపట్నంలో పాదయాత్రని పూర్తి చేయటం జరిగింది. 3132 కిలోమీటర్ల దూరాన్ని ఆయన ఏకధాటిగా నడవడం జరిగింది. అంత గొప్పగా ఎందుకు నడిచారంటే ఈ 3 సంవత్సరాలుగా మన రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, దళితుల మీద హత్యాకాండలు, అదేవిధంగా బీసీల మీద హత్యాకాండలు, వీటన్నిటినీ ప్రజల నుంచి తెలుసుకొని ఆయన దాన్ని అంతా కూడా వివరంగా ఒక పుస్తకంలో రాసుకొని జాగ్రత్త చేసుకున్నారు. అది మన పార్టీ ఎలాగూ వస్తుంది, వచ్చిన వెంటనే మన పార్టీ వచ్చిన వెంటనే ఎవరైతే అన్యాయం చేశారో వారందరికీ కూడా తగిన శిక్ష విధిస్తామని ఆయనే చెప్పడం కూడా జరిగిందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇన్ని విధాలుగా ముందుకు తీసుకువెళ్తున్న అతను పాదయాత్రని మొట్టమొదట ఒక అడుగుతో మొదలు పెడితే ఉధృతమైన ఉప్పెనగా అది మొదలై ఆఖరికి ఉప్పెనగా పూర్తి అయిందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాంటి నాయకుడు రేపు భవిష్యత్తులో మనకి కాబోయే ముఖ్యమంత్రి లోకేష్ బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహించడమే కాకుండా.